హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈరోజు అయితే ఇదిగో మందు చల్లుతున్నాను నేను. చేను దగ్గరికి వచ్చాను, పొలం దగ్గరికి వచ్చాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మందు చల్లుతా. 3 బస్తాలు మందు చల్లాను ఫ్రెండ్స్. తర్వాత అదిగో ట్రాక్టర్ ఉంది కదా, ఆ ట్రాక్టర్తో ఇది మొత్తం దున్నాలి. ఇక్కడ నుంచి వచ్చేసి అదిగో బండి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ప్లస్ ఆ చెట్లు ఉన్నాయి కదా, యాప చెట్లు, అక్కడ దాకా. మళ్ళీ అదిగో కట్టెలు ఉన్నాయి అక్కడ దాకా, అక్కడ దాకా. ఇటు సైడ్ వచ్చేసరికి ఇటు చూడండి ఫ్రెండ్స్, అక్కడ దాకా. ఇదిగో అవతలది దున్ని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా దున్ని దీంట్లో పైరు వేయాలి. మీరు అందరూ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, మందు చల్లాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ట్రాక్టర్ తీసుకొని దున్నాలి.